ఓం నమో భగవతే నరసింహాయ నమః. భక్తులను రక్షించడానికి, ధర్మాన్ని స్థాపించడానికి, సర్వలోకాలకు భయాన్ని తొలగించడానికి అవతరించిన మహా విప్లవ రూపం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఈరోజు మనం వినబోయేది శ్రీ నరసింహ అష్టోత్తర శతనామావళి, అంటే నరసింహస్వామి యొక్క 108 పవిత్ర నామాలు. ప్రతి నామానికి వెనుక ఉన్న శక్తి, ప్రతి పేరులో దాగి ఉన్న ఆధ్యాత్మిక అర్థం, మన జీవితంలో అది తీసుకొచ్చే మార్పులు. దేవుని ప్రతి పేరు ఒక స్పందన, ఒక శక్తి, ఒక ఆశీర్వాదం. ఈ నామాలను వినే ప్రతిసారీ మన హృదయంలో భయం తగ్గిపోతుంది, మనసు ప్రశాంతంగా మారుతుంది. దేవుని పరమ శక్తిని మనం అనుభవించగలుగుతాం. తీక్షణమైన శ్వాస, కొద్దిసేపు నిశ్శబ్దం. అలా అయితే మనం శ్రీ నరసింహస్వామి 108 నామాలలో మొదటి పేరు నుండి ప్రారంభిద్దాం. ఒకటో నామం ఓం నరసింహాయ నమః. అర్థం అర్ధమనిషి, అర్ధసింహం, విశ్వరూపం. వివరణ: ఈ నామం సర్వనామాల మూలం. ఇది వింటే మన మనసులో ఉగ్రం కాదు, రక్షణ భావం కలుగుతుంది. నరసింహస్వామి భక్తుడు చేత పిలిస్తే తక్షణమే స్పందించే దైవం. ఈ నామం జపం చేస్తే భయం తగ్గుతుంది, శత్రువుల యత్నాలు విఫలం అవుతాయి, ఆత్మలో ధైర్యం పెరుగుతుంది. రెండో నామం ఓం మహాసింహాయ నమః. అర్థం ప్రపంచాన్ని రక్షించే మహాసింహ స్వరూపం. వివరణ: నరసింహుడు కేవలం సింహరూపం కాదు, అతడు సింహాల రాజు కంటే భయంకరమైన, శక్తివంతమైన పరబ్రహ్మ రూపం. ఆధ్యాత్మిక ప్రభావం: ఈ నామం చెప్పిన వారికి అంతర్గతంగా ఉన్న బెదిరింపులు, అసహాయత, మానసిక దౌర్బల్యాలు తొలగిపోతాయి. మూడో నామం ఓం దివ్య సింహాయ నమః. అర్థం దివ్యమైన ప్రకాశంతో కాంతులీనే సింహం. వివరణ: నరసింహస్వామి రూపం కేవలం శక్తియుక్తం కాదు, ఆయన రూపమే ఒక భారీ కాంతి తరంగం. ఆ కాంతి అజ్ఞానాన్ని నాశనం చేస్తుంది. ప్రభావం: చీకటి గదిలో దీపం ఎలా వెలిగితే చీకటి పోతుందో అలాగే మన జీవితంలోని చీకట్లు, భయం, సందేహం, బలహీనతలన్నీ తొలగిపోతాయి. నాలుగో నామం ఓం ఉగ్రాయ నమః. అర్థం ఉగ్రమైనదైనా అది ధర్మం కోసం మాత్రమే. వివరణ: నరసింహస్వామి ఉగ్రత్వం అన్యాయంపై మాత్రమే. భక్తులపై ఆయనే అత్యంత సౌమ్యుడు. ప్రభావం: ఈ నామం జపం మనలోని చెడు అలవాట్లు, చెడు ఆలోచనలను ఎదిరించే శక్తి ఇస్తుంది. ఐదో నామం ఓం వీరాయ నమః. అర్థం ధైర్యం, శౌర్యం, అజేయత. వివరణ: నరసింహస్వామి పరమ వీరుడు. ఎంతటి పెద్ద రాక్షస శక్తినైనా ఓడించగల అపార పరాక్రమం. ప్రభావం: ఈ నామం చెప్పిన వాళ్లు బాధలను ఎదుర్కొనే ధైర్యం పొందుతారు. ఆరో నామం ఓం పరాక్రమాయ నమః. అర్థం అపారమైన ప్రౌఢ శౌర్యం కలవాడు. వివరణ: ఈ నామం వింటే మనలో స్వామి యొక్క శక్తి తరంగం పుట్టుకొస్తుంది. ప్రభావం: చేసే పనుల్లో విజయం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఏడో నామం ఓం జ్వాలాముఖాయ నమః. అర్థం: అగ్నిలా కాంతి వెల్లువలా కనిపించే రూపం. ప్రభావం: బాధలు, చెడు శక్తులు, దృష్టి తొలగడానికి ఈ నామం ప్రబలంగా పనిచేస్తుంది. ఎనిమిదో నామం ఓం మహోజ్వలాయ నమః. అర్థం: అత్యంత ప్రకాశవంతుడు. వివరణ: నరసింహస్వామి నుండి వెలువడే కాంతి అన్ని దిశల్లో వ్యాపిస్తుంది. తొమ్మిదో నామం ఓం శ్రీయే నమః. అర్థం: శ్రీ లక్ష్మీ. అంటే ఇది లక్ష్మీనరసింహుడు. ప్రభావం: ఈ నామం వినేవారికి ఆర్థిక సమస్యలు శమించేందుకు అద్భుత ఫలితం ఉంటుంది. పదో నామం ఓం నిత్యాయ నమః. అర్థం: ఎప్పటికీ ఉండేవాడు, నాశనం కానివాడు. వివరణ: సంసారం మారుతుంది, కానీ నరసింహస్వామి శక్తి శాశ్వతం. 11వ నామం ఓం శుభప్రదాయ నమః. అర్థం: మంచి జరుగేటట్టు చేసే దేవుడు. ప్రభావం: కష్టకాలం, దోషాలు, గ్రహబాధలు తగ్గడానికి ఈ నామం ఎంతో గొప్పది. 12వ నామం ఓం భక్తవత్సలాయ నమః. అర్థం: భక్తులను ప్రాణంలా ప్రేమించేవాడు. వివరణ: ప్రహ్లాదుని కోసం స్వామి ఏ రూపంలోనైనా ప్రత్యక్షం అయ్యడమే దీనికి ఉదాహరణ. 13. ఓం పరమాత్మనే నమః. అర్థం: ప్రతి ప్రాణిలో ఉండే పరబ్రహ్మ స్వరూపుడు. వివరణ: నరసింహస్వామి దేవాలయంలో మాత్రమే కాదు, మన హృదయంలో, మన జీవశక్తిలో, ప్రతి శ్వాసలో ఉండేవాడు. ఈ నామం మనకు దేవుడు దూరంలో కాదు, మనలోనే ఉన్నాడు అనే భావనను కలిగిస్తుంది. ప్రభావం: మనసు స్థిరంగా మారుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఇది బలమైన నామం. 14. ఓం విష్ణుమూర్తయే నమః. అర్థం: విష్ణువు స్వయంగా నరసింహ రూపంలో ప్రత్యక్షం అయినాడు. వివరణ: విష్ణువు ఎందుకు ఈ రూపం తీసుకున్నాడు? అధర్మం అత్యంత శిఖరానికి చేరినప్పుడు, ధర్మాన్ని పునరుద్ధరించడానికి ఇక ఇతర రూపాలన్నీ సరిపోవు. అప్పుడు విచిత్రమైన, అద్భుతమైన రూపంలో అవతరించాడు. ప్రభావం: ఇబ్బందుల్లో ఉన్నప్పుడు డివైన్ ప్రొటెక్షన్ యాక్టివేట్ అవుతుంది. అదృష్టం తిరిగే శక్తి కలిగిన నామం. 15. ఓం శూలపాణయే నమః. అర్థం: శూలం, శక్తి ఆయుధం. ఆ ఆయుధాన్ని ధరించిన శక్తివంతుడు. వివరణ: శూలం అనేది చెడును ఒకే దెబ్బతో నాశనం చేసే సూచకం. స్వామి ఎప్పుడూ భక్తుల చుట్టూ అదృశ్యంగా ఈ శక్తిని ఉంచి ఉంటాడు. ప్రభావం: దుర్దృష్టం తగ్గడం, చెడు శక్తుల రక్షణ, నల్లశక్తుల నుంచి విముక్తి. 16. ఓం శరణాగతపాలకాయ నమః. అర్థం: తనవద్దకు వచ్చిన వాళ్లను రక్షించే దేవుడు. వివరణ: ప్రహ్లాదుడు చెప్పిన ఒక మాటకు, నరసింహుడే నా రక్షకుడు అని నమ్మకానికి స్వామి ప్రత్యక్షమయ్యాడు.
ప్రభావం: నమ్మకాన్ని పెంచుతుంది. జీవితంలో మంచి మార్గాలు తెరుస్తుంది. 17. ఓం దివ్యస్వరూపిణే నమః. అర్థం: దివ్యమైన, దేవతలకు అర్థంకాని గొప్ప రూపం. వివరణ: నరసింహస్వామి యొక్క రూపం మానవ బుద్ధికి అందదు. అది ఒక కాస్మిక్ ఫోర్స్ లాంటిది. ప్రభావం: మనసు స్వచ్ఛంగా మారుతుంది. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. 18. ఓం మహాతేజసే నమః. అర్థం: అపారమైన ప్రకాశం కలవాడు. వివరణ: స్వామి కేవలం అగ్నిలా కాకుండా సూర్యుల తేజస్సు కలిగిన మహోన్నత శక్తివంతుడు. ప్రభావం: అంధకారం, సందేహం, అపజయం తొలగించడానికి చాలా బలమైన నామం. 19. ఓం జగత్పతయే నమః. అర్థం: ప్రపంచం మొత్తం మీద అధికారం కలవాడు. వివరణ: సర్వలోకాలను నడిపించే శక్తి, ప్రకృతిని నిర్మించిన శక్తి, సమయాన్ని ఆపగల శక్తి, అవన్నీ నరసింహస్వామిలో దాగి ఉన్నాయి. ప్రభావం: పనిలో అడ్డంకులు తొలగిపోతాయి. విజయం స్థిరంగా వస్తుంది. 20. ఓం దయామయాయ నమః. అర్థం: అత్యంత కరుణామయం. వివరణ: నరసింహస్వామి ఉగ్రంగా కనిపించినా భక్తుల కోసం మాత్రమే ఆయనే అమాయకుడు, కరుణతో నిండిన వాడు. ప్రభావం: మనసులో శాంతి వస్తుంది. కుటుంబంలో సమస్యలు తగ్గుతాయి. 21. ఓం శాంతస్వరూపాయ నమః. అర్థం: శాంతి యొక్క స్వరూపం. వివరణ: హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత ప్రహ్లాదుడు ముందు కనిపించిన నరసింహుని రూపం తీవ్రమైన శాంతి, ప్రేమ, మాధుర్యంతో నిండింది. ప్రభావం: కోపం తగ్గుతుంది. ఒత్తిడి తగ్గుతుంది. 22. ఓం యోగేశ్వరాయ నమః. అర్థం: యోగాన్ని సృష్టించిన, ధ్యానాన్ని రక్షించిన దేవుడు. వివరణ: స్వామి యొక్క నిశ్శబ్ద రూపం సూపర్క్వైటు ధ్యాన శక్తి. ప్రహ్లాదుని ధ్యానానికి ఆయనే మూలం. ప్రభావం: కాన్సంట్రేషన్ పెరుగుతుంది. చదువులో, పనిలో ఫోకస్ పెరుగుతుంది. 23. ఓం భక్తప్రదాయ నమః. అర్థం: భక్తిని ప్రసాదించేవాడు. వివరణ: భక్తి అనేది మనసు యొక్క అత్యంత పవిత్ర శక్తి. స్వామి ఈ నామం వినేవారిలో భక్తి జ్వాలని వెలిగిస్తాడు. ప్రభావం: చెడు అలవాట్లు సహజంగానే తగ్గిపోతాయి. మానసిక బలం పెరుగుతుంది. 24. ఓం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ నమః. అర్థం: కోటి కోట్ల బ్రహ్మాండాల అధిపతి. వివరణ: మనము చూస్తున్న విశ్వం మాత్రమే కాదు. అనేక లోకాలు, అనేక జగతులు, అనేక టైం లైన్స్, అన్నింటికీ అధికారి నరసింహుడు. ప్రభావం: పెద్ద సమస్యలు చిన్నగా కనిపిస్తాయి. నమ్మకం స్థిరంగా పెరుగుతుంది. 25. ఓం ఆపద్బాంధవాయ నమః. అర్థం: బాధలలో, ప్రమాదాలలో, కష్టకాలంలో మొదట రక్షించడానికి వచ్చే దేవుడు.
వివరణ: ఈ నామం వినగానే అదృశ్యంగా రక్షణ ఆరా సృష్టవుతుంది. ప్రభావం: ప్రమాదాలు దూరమవుతాయి. అనుకోని చెడు జరుగకుండా కాపాడుతుంది. ట్రావెల్, హెల్త్ సమస్యలలో ప్రయోజనం. మీకు పార్ట్ 2 కావాలి అంటే కామెంట్ బాక్స్లో జయ నరసింహస్వామి అని మెసేజ్ చేయండి.